హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ హోటల్ స్టైల్లో వెజ్ షేర్వా. ఈ షేర్వా పరోటా, చపాతీ, రోటీ, బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ ఉల్లిపాయల్ని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన లేకుండా బాగా ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో మీడియం సైజులో ఉండే 2 టొమాటోలను కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ టొమాటోలు అనేవి సాఫ్ట్గా మెత్తగా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి.
ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే టొమాటోలను యాడ్ చేయండి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇప్పుడు టొమాటోలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వీటి మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు దీన్ని చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని సిమ్లో ఉంచి ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే లోపల మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో కొద్దిగా దాల్చిన చెక్కని యాడ్ చేసుకోండి, చిన్న ముక్క. అలాగే 2 యాలకులు, అలాగే 4-5 లవంగాలు, కొద్దిగా జీడిపప్పుని కూడా వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు గసగసాలను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు ఆప్షనల్ మాత్రమే, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్కని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను నేను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫైన్గా స్మూత్ పేస్ట్ అనేది ఈ టెక్స్చర్తో ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను సపరేట్గా వేసుకొని పెట్టుకున్నాను కాబట్టి నేను ఇలా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మీరు మసాలా మిక్సీ పట్టుకునేటప్పుడే చిన్న అల్లం ముక్కని అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ని కూడా మనం ఈ ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినట్లుగా ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోండి. ఈ కారం అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది షేర్వాకి. సో నేను 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నాను. వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ చేసి ఈ ఆయిల్లో దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం మొత్తం ఫ్రై చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా ఫామ్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం దీన్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఇలా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది కదా, ఈ టైంలో ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను 3/4 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గుతుంది కదా, ఆ టైంలో 1 స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ గ్రేవీ అనేది కన్సిస్టెన్సీకి తగినట్లుగా చూసుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ టైంలోనే మీరు సాల్ట్ అడ్జస్ట్మెంట్ అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే షేర్వా రెడీ అయిపోయినట్లే. పరోటా కానీ చపాతీ, పలావ్, బిర్యానీ ఇలా దేనిలోకైనా కూడా ఈ షేర్వా కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.